హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పాలో లేకపోతే గుడ్ నైట్ చెప్పాలో అర్థమే కావట్లేదు. టైం వచ్చేసి ఖచ్చితంగా 2:50 అవుతుంది, అంటే ఇంకా 10 నిమిషాలు తక్కువ 3 అవుతుంది అన్నమాట. ఇంకా మీ అందరికి గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఎక్కడికి వెళ్ళి వస్తున్నా ఏందని కట్ట అనుకుంటున్నారా? ప్రార్థనకి వెళ్ళి వస్తున్నాం అండి. ఇంకా మన వీడియోలో మీకు చూపించే కదా, సాహస్ బాబు నేను ఈ మంచం మీద పడుకుంటా, సుహాసిని అన్న రాజకుమార్ ఆ మంచం మీద పడుకుంటారు. ఇంకా మనం భోజనం చేయాల్సిన పని లేదు. సుహాసిని ఏంది భలే చూస్తుండ్రు నా కొడుకు, నమ్మకోది నా కొడుకు నువ్వు.
ఏ ఆ సూపు?
అబ్బో ఎంత సైలెంట్ డీసెంట్ బాయ్. అబ్బాయి అనుకుంటా, అబ్బాయా అమ్మాయా? దొంగ నా కొడుకు ఈడు. దయ్ మో అబ్బో ఏంది మలిగావా?
ఓయ్
అబ్బో ఏడకపో. సుహాసిని చూడండి ఎంత డీసెంట్గా అసలు కొంటుందో. ఏంది మా అది ఫుల్ సీరియస్గా ఉన్నది, నాకు అర్థం కావట్లేదు. ఓకేనండి, ఇంకా వాళ్ళకి ఏం కానీ ఇంకా వాళ్ళు ఇప్పుడు దాకా నిద్రపోయారు కదా, ఇంకా మమ్మల్ని నిద్రపోచేటట్టు లేరు. ఓకేనా, ఇంకా రేపు ఉదయం మాట్లాడుకుందాం అండి. కళ్ళు కూడా ఎర్రగా వచ్చేసినాయి, ఫుల్ టైట్ అయిపోయా. ఇంకా నిద్ర మాత్రం కళ్ళు మూసుకుంటే వచ్చేటట్టు ఉందన్నమాట, పరిగెత్తుకుంటా. సరేనా, ఇంకా రేపు ఉదయాన్నే కలుద్దామండి. అబ్బా ఓకేనండి, ఇంక ఇప్పుడే ఇంకా ఉదయం లేచి రాజకుమారి ఇడ్లీలోను దోశలు వేస్తే పోయి అమ్మొచ్చాను. తర్వాత ఇంకా బంగాళదుంప కూర ఏదో వండింది, తిన్నాను. తినేసి పనికి బయలుదేరుతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 9 అవుతుంది. ఇంకొక అరగంట లేట్ అయింది మాత్రం ఇంకా ఇంటికాడ ఉండమంటాడు మేస్త్రి, అందుకని చెప్పేసి త్వరగా వెళ్ళాలి. ఓకేనా. మా సుహాసిని కాడ అయితే ఆటాడుకుంటున్నాడు అండి. మా రాజకుమారి అయితే ఇప్పుడు దాకా పని చేసి వచ్చి ఇంకా ఇప్పుడు అన్నం తిని ఇది ఇప్పుడు రెండో దోశ తినబోతుంది. ఏ కొంచెం చూసి వాళ్ళు జోక్గా ఉండాలి, కొంచెం నవ్వాలి కానీ అలాగని చెప్పేసి జోక్ చేస్తున్నాలే. అది కోపడు కాదు, జ్వరం వచ్చింది అయితే. సరే అండి, నేనైతే పనికి వెళ్తాను. రాజకుమారి ఇంటికాడ ఏ పని చేసుకుంది చూసేయండి. ఇంకా రాజకుమారి ఇప్పుడు ఎంజాయ్గా నిద్రపోయేది. పాపం రాత్రి నాకు పాపం ఏమంటారు నిద్రలేదు కదా, రాత్రి వచ్చి 3 అయింది. నా కల్లో కూడా నిద్రపోని చదువుతున్నాయి కానీ ఒక పక్క పనికి పోవని కూడా చదువుతున్నాయి, అందుకని నేను వెళ్తున్నాను. జాగ్రత్త మరి, సరేనా? తిని పిల్లల్ని జాగ్రత్త చూసుకుంటే సాహసం స్కూల్కి పంపించి 2 గంటలు నిద్రపోయి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు లేచి పిండి వంటలు చేసుకో.
సరే.
ఓకే, మళ్ళీ కలుద్దాం సాయంత్రం. పని గంట కొట్టింది, 2 అవుతుంది టైం. నేను పనికి వెళ్తున్నా మరి.
సరే బాబు, ఏమేం తీసుకొస్తున్నా?
సాయంత్రం టిఫిన్లోకి ఇంకా సరుకులు మొత్తం చెప్పావు కదా, సరుకులు మొత్తం 760 రూపాయలు ఎంత అయినా జాగ్రత్త చేసి వాడుకో.
సరే బాబా.
2 కేజీలు మినపప్పు, నూనె పేట 2 కేజీలు, ఈ టీ కప్పులు, కూరగాయలు మొత్తం తీసుకొచ్చాను.
గ్లాసులా?
సనగుండ్లు, పుట్నాలు ఇవన్నీ తీసుకొచ్చా. కానీ జాగ్రత్త చేసుకొని మరి బుడ్డమ్మాయి ఉంది పిల్ల.
సరే బావా, పిల్లని మా నాయనమ్మ కాడ పంపించాలే.
అదే సరే, నూనె కూడా జాగ్రత్త చేసుకుంటున్నా కదా పని.
మొత్తం నా 2:30 కల్లా అయిపోతాయిలే, బరగొడ్లకు తర్వాత పోదు కానీ అని రాజేష్ గారి చేత ఇచ్చి పంపా. ఆ పిల్ల లేకపోతే గబగబ చేసుకుంటా మరి.
సరే మరి నేను పనికి వెళ్తున్నా, నేను సాయంత్రం వస్తాను.
సరే, ఇప్పుడే మేస్త్రి కూడా ఫోన్ చేసాడు మాయ.
ఫోన్ చేసావా? సరే నేను వెళ్తున్నా మరి. 5:30 కల్లా వచ్చేస్తా కదా. 5:30 వచ్చింది కానీ నేను నమ్ముకుంటున్నాడా, నువ్వు వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకుంది, సరేనా?
సరే సరే బావా, జాగ్రత్త బావ, ఫోన్ తీసుకో. బావ అయితే కూరగాయలు తీసుకొచ్చాడు కదండి. ఇంక ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఏమో పాల ప్యాకెట్లు. ఇంక మొత్తం అయితే నేను పునుగులు చేయడం అయిపోయిన తర్వాత అయితే చూపిస్తానండి ఏమేమి తెచ్చినాయి. ఇప్పుడైతే ఇంకా అవసరమైన ఇంకా ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఉల్లిగడ్డలు తీసుకొని ఇంకా వాటర్లో వేసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని పునుగులు చేసుకుందామండి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు ముక్కలు వేసుకుందాము. జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకున్న తర్వాత నేనైతే సాల్ట్ ముందుగా వేసుకొని కలుపుకున్నాను. ఓకేనండి, పునుగులు చేయడం అయితే అయిపోయింది. ఈ లోపు అయితే సుహాసిని వచ్చిందండి. సుహాసిని ఏమో ఏడుస్తూ ఉంది, ఇంకా నేనేమో గారెలు చేస్తూ ఉన్నాను. ఇదిగో ఇటు చూపి పునుగులు చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇదిగోండి గారెలు కూడా చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంకా గారెలు అయితే సగం అయిపోయినాయండి. కొంచెం పిండి ఉంది, ఇంక ఈ పిండి ఉంది, ఇంక ఈ పిండితో అయితే మొత్తం చేసేయాలి. ఇంకా ఇగో బాగా మరుగుతూ ఉన్నాయి. ఇంకా మంట అనేది తగ్గించానండి, ఇంకా మాడుతుంటే చేదు వస్తున్నాయి అని చెప్పేసి. ఇంక ఈ గారెలు చేయడం అయిపోయిన తర్వాత చట్నీ కూడా చేసేసి ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాము. ఇంక ఈ మొత్తం సేల్ చేసుకుని వద్దాం. ఇంకా బావ అయితే 5ంటికి వస్తాడు కదండి. ఇంకా బావ వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేసేసుకుంటాను. అదిలేదు. ఓకేనండి, పునుగులు గారెలు చేయడం అయిపోయిన తర్వాత ఇంక చట్నీకి అయితే ఇంకా ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇంకా వేడి వేడి నూనెలో అయితే ధనియాలు వేసుకోవాలి ఫస్ట్. ధనియాలు వేసుకున్న తర్వాత ఇంకా పల్లీలు ఉన్నాయి కదండి, పల్లీలు కూడా వేసుకొని బాగా వేయించుకున్నాం.
ఇంకా పల్లీలు ధనియాలు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ఎలానో ఇంకా ఎండు మిరపకాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. గోల గోల చేస్తున్నారండి పిల్లలు అయితే, ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. ఏమా అమ్మాయి కొట్టిందా? అక్కి హాయ్ చెప్పు. హాయ్. సాస్నే వాళ్ళ అమ్మాయి కొడతా ఉందంట. ఉర్రే అలిగిందండి. ఎండు మిరపకాయలు ఇంకా ధనియాలు అలానే పల్లీలు అయితే బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకున్నానండి. మళ్ళీ టమాటా, ఎండు మిరపకాయలు ఇంకా అలానే ఇంకా ఉల్లిపాయ ఒకటి అయితే కట్ చేసి 2 ఎండు మిరపకాయలు వేసి బాగా ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కళ్ళు వేసుకుంటూ ఉన్నాము. బాగా ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుని తాలింపు వేసుకొని ఇంకా గారెలు ఇంకా అయితే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇంకా అమ్ముకుందామండి. పిల్లలు అయితే రెడీగా ఉన్నారు. సరేనా, త్వర త్వరగా మిక్సీ పట్టేద్దాం చట్నీ అయితే. ఓకేనండి, పునుగులు గారెలు చట్నీ ఇంకా అలానే టీ కూడా మొత్తం రెడీ చేసుకొని ఇంకా టైం వచ్చేసి 4:30 అవుతుంది. స్కూల్ నుంచి పిల్లలు కూడా వచ్చేలేకే ఇంకా ఇవన్నీ సర్దేసుకున్నాను కర్రల సంచిలో. ఇంకా టీది ఉంది కదండి, ఇంకా అది మొత్తం ఒకసారి నేను తీసుకెళ్ళలేనని చెప్పేసి పిల్లల చేత అయితే పంపించాను. సాహస్ కూడా వెళ్ళాడు, సుహాసిని నేను ఇంకా అలానే ఇంకా మొత్తం అయితే దాంట్లో సర్దేశాను కదా, అవి తీసుకొని వెళ్తాను. బావ ఒక అరగంట ఆగితే బావ కూడా వస్తాడు. బావ వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేసేసుకుంటా. అంట్లో అంతే ఉండి ఇంకా అన్నం కూర వండుకోవాలి. త్వర త్వరగా అయితే పోయి మనం బేరం ఆడదామండి, సరేనా? అబ్బాయి ఏడేసి బాబు
కాలేజీ
ఏడిగాడికి వచ్చి నేను పంపించిన ఇందాక నూనె ఉంది అని.
ఏడు మరి నాకేం తెలుసు,
ఏడు అన్న ఏడు అమ్మ ఏందంట?
ఇది మామూలుది కాదు. జాన్సాబాద్ ఇసిరేసింది, నా స్టాండ్ ఇసిరేస్తుంది. పో
సుహాసిని ఇది అంటుందంటండి మా అమ్మని. చీపురేది
ఏడుంది చూసి అప్పుడు నేను పోయిన పెట్టమ్మా.
నేను పెట్టను, మేము బేరం అమ్ముకోవడానికి వస్తే నువ్వు మా మీద జోక్ చేశానులేండి. మా అమ్మ మళ్ళీ నీళ్ళు పైన పెట్టాలంట. కసూరు చేసి బయట టేబుల్ పెట్టద్దు. నేను వచ్చి అంచేపు, నువ్వు వచ్చేది ఎంతసేపటికి? నేను వచ్చి అంచేపు పో, అమ్మమ్మ పిలుస్తుంది పో. ఇటుగమ్మా పో, అమ్మమ్మ పిలుస్తుంది వెళ్ళు. నేను కసు ఉడుతున్నా, బాగా ఫోన్ చేసుకెళ్ళా పో. అమ్మ దూదులు పెట్టిద్దంటే వెళ్ళు.
ఏ సబ్బు వీడియో దీవా.
ఓకేనండి, ఇంకా పన్నుండి ఇప్పుడే వచ్చింది. ఇంకా టైం వచ్చేసి 5:45 అవుతుంది. రాజ్ కుమార్ ఏమో ఏం చేసి ఈరోజు పునుగులు గారెలు చట్నీ ఇంకా వేడి వేడి టీయా?
పునుగులు గారెలు చట్నీ టీ.
ఎంతవరకు సేలేందా? ఇప్పుడిప్పుడేనా?
ఇప్పుడే ఇప్పుడే అవుతుంది. ఇప్పుడే అందరు పనిలో వచ్చి
సరే మరి నేను వెళ్తా మరి ఇంటికి, నేను అమ్ముకొని వస్తాను.
కాసేపు ఉండబోతాం.
సరే మరి, సరే కానీ రాజీ 2 గారెలు అన్నీ మరి ప్లేట్లు టేస్ట్ చేద్దాం ఈరోజు ఎలాగుందని చెప్పేసి. ప్లేట్ లేదు ఇంట్లో. దీన్ని చేసే పునుగులు ఎన్ని అయినాయి? ఒక 150 అయినాయి, 100 అయినాయి పునుగులు.
ఏంది 100 అయ్యి ఉంటాయి.
ఏం చట్నీ ఇది?
టమాటా
టమాటా పల్లీల చట్నీ.
ఇంట్లో ఉండ
బోని అయిందిగా?
డబ్బులు.
బోని అయిందిగా, తర్వాత చెప్తాను ఇంకా. లా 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 డల్లా.
ఆ తలుపుకేసి అట్ట కొట్టింది ఆ పిల్లని. మా పిల్ల ఏమన్నాడు? తలుపు వేసుకొచ్చేది మా ఇంట్లో పోయింది, అలా వాళ్ళు అయిపోతుంది. మా ఇంట్లో వచ్చేది నేను కొట్టే తలుపు చేసి మా ఇంట్లో వాళ్ళు అయిపోయింది.
అది నా దొరకే. ఓకేనండి, రాజీ అయితే ఇంకా పల్లీల చట్నీ చేసిందన్నమాట. కొంచెం ఎండుమిరగాయలు అవన్నీ వేసి టమాటా వేసి చేస్తే సూపర్గా ఉంటుంది.